చేపకు లేదే వెరపు. గలీజు దందా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం. నిత్యం ఏదో ఒక మూల నుండి వ్యర్థాలు తరలింపు. మామూళ్ల మత్తులో అధికారులు నామమాత్రపు కేసులు. కోవూరు నియోజకవర్గంలో కోళ్ల వ్యర్థాల నిషేధం అని స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముక్త కంఠంతో చెబుతున్నా దందా మాత్రం ఆగడం లేదు. రోజుకో మండలంలో ఏదో ఒక మూల ఎక్కడో ఒక చోట చికెన్ వ్యర్థాల వాహనాలను అటు మత్స్యశాఖ అధికారులు, పోలీస్ అధికారులు పట్టుకుంటూనే ఉన్నారు. కానీ ఈ దందా ఆగడం లేదు. నిన్న కోవూరులో ఓ మినీ వ్యానులో పదిహేడు డ్రమ్ముల చికెన్ వ్యర్థాలను అధికారులు పెన్నా నదిలో నిర్వీర్యం చేశారు. ఇది మరవక ముందే ఈ రోజు కొడవలూరు మండలం తలమంచి గ్రామ పరిధిలో ఫంగస్ చేపల పెంపకానికి బెంగళూరు నుంచి కోళ్ల వ్యర్థాలు తరలిస్తున్న వాహనాన్ని పోలీస్ అధికారులు పట్టుకున్నారు. వివరాలు ఆరాదీయగా తలమంచి గ్రామంలో పదిహేను నుండి ఇరవై ఎకరాల ఫంగస్ చేపల గుంతల్లో చికెన్ వేస్టులను గుర్తించారు. ఈ వ్యర్థాలతో సాగు చేసిన చేపలను తినడం ఆరోగ్యానికి హానికరమని అందరికీ తెలుసు. కానీ దీని వలన భూగర్భ జలాలు, పంట పొలాలు కలుషితమై పంటలకు దిగుబడి తగ్గడం, దుర్వాసనలు వంటి ఇబ్బందులు వస్తున్నాయి. అంతేకాకుండా మనుషులతో పాటు మూగజీవాలైన పశువులకు సైతం ఇబ్బంది. ఇలాంటి గలీజ్ దందాలను పూర్తిగా కట్టడి చేయాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏం ఎవరే బెదరయ్యా గుంటలా? గుంటలు ఎవరయ్యా?
ఆడుంది పాయ.